హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ అయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ ప్రేమ ఉన్నా కానీ కొంతమంది దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుందండి. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకరిని ఒకరు నమ్మకపోవడం కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ, గొడవల వల్ల కానీ, సపరేషన్, బ్లాక్డ్ సిచ్యువేషన్లో కానీ, సడన్గా సపరేషన్, నో కాంటాక్ట్, విడిపోవడం, దూరం దూరంగా ఉండడం, బ్రేక్ అవ్వడం రిలేషన్స్, ఈ రిలేషన్ నేను కంటిన్యూ చేయనని మీరు కానీ మీ పర్సన్ కానీ అనడం, సపరేషన్లో ఉండడం, నో కాంటాక్ట్లో ఉండడం, ఇష్టం ఉన్న రిలేషన్లో ఉన్న కన్ఫ్యూజన్లో ఉండడం, ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా, ఈ రిలేషన్ కరెక్టా కాదా, కరెక్ట్ వేలో ఉందా లేదా అని డైలమాలో ఉంటూ కన్ఫ్యూజన్లో ఉంటూ ఉండడం. సో మీ పర్సన్కి మీకు మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉండొచ్చు. మీరు మీ పర్సన్ అనుమానించడం లేదా మీరు మీ పర్సన్ మిమ్మల్ని అనుమానించడం లాంటివి కూడా ఉండుండొచ్చు. సో సడన్గా ఎక్కువ మంది నో కాంటాక్ట్లో, సపరేషన్లో, బ్రేకప్ సిచ్యువేషన్లో, దూరమైన సిచ్యువేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుందండి. ఉన్నా కూడా గొడవలు, ఆర్గ్యుమెంట్స్ లాగా కనిపిస్తున్నాయి. ప్రేమ ఉంది, ఒకరిని ఒకరు మాట్లాడుకోవాలని ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ప్రేమ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ఈ పర్సన్తో ఉంటే బాగుంటుంది, సరదాగా సంతోషంగా ఉండొచ్చు అని కూడా ఆలోచిస్తున్నారు. న్యూ బిగినింగ్ చేయాలని కూడా ఉంది. ప్రేమ ఉంది కానీ మనసులోనే పెట్టుకున్నారు. మీ పర్సన్ కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ పర్సన్కి ఏవో కొన్ని డౌట్లు ఆపుతున్నాయండి మీ దగ్గరికి రావాలంటే. సో కొన్ని భయాలు కానీ, కొన్ని డౌట్లు కానీ సంథింగ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలంటే ఆపుతున్నాయి. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ విషయంలో ఇవ్వలేక సఫర్ అవుతున్నారు. సో కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు మీ పర్సన్ మీకు. మ్యారీడ్ వాళ్ళైనా ఈ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలంటే మళ్ళీ ఇదే ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో అని ఆలోచిస్తున్నారు. మీరు మీ పర్సన్లో విషయంలో డౌట్లు పడవచ్చు, మీ పర్సన్ కూడా మీ విషయంలో డౌట్లు పడవచ్చు. మళ్ళీ వస్తే ఇలాగే అవుతుందేమో, మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో. ప్రాబ్లమ్ని ఇక్కడ ఫేస్ చేయాలంటే భయపడతారనమాట. అంటే ప్రాబ్లం వస్తుందేమోనని ముందుగానే సైలెంట్ అవ్వడం, ముందుగానే కవర్ చేసుకోవడం, ముందుగానే సైలెంట్ అయిపోయి ఆ ప్రాబ్లం రాకుండా చూడాలని సైలెంట్గా ఉంటారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇక్కడ స్టక్ మూమెంట్ కనిపిస్తుంది. ఇంట్లో మీ రిలేషన్ తెలిసి గొడవలు జరగడం కానీ, చాలామందికి ఫ్యామిలీ వాళ్ళని ఆపడం కానీ, థర్డ్ పార్టీ ఆపడం కానీ ఇలాంటివి కూడా జరగవచ్చు. సో మీ పర్సన్ ఏమన్నా అవుతుందేమో, మళ్ళీ మీతో మాట్లాడితే మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమోనన్న టెన్షన్స్, భయాల వల్ల కూడా వాళ్ళు సైలెంట్గా ఉండుండొచ్చు. కానీ వాళ్ళ మనసులో అయితే బ్యాలెన్స్ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా మీరు గుర్తొస్తున్నారు, మీతో ఉంటే బాగుంటుంది అన్న ఆ మూమెంట్స్ గుర్తొస్తున్నాయి, మీకు కాంటాక్ట్లోకి రావాలనిపిస్తుంది, బ్లాక్లు ఉంటే అన్బ్లాక్ జరగాలనిపిస్తుంది. కానీ ఇవన్నీ మీకు చెప్పకుండా సైలెంట్గా ఉంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుందండి. కొంతమందికి అయితే ఈ పర్సన్కి మీరు మనీ సపోర్ట్ ఇచ్చారు అండ్ ఫిజికల్ సపోర్ట్ ఇచ్చారు, helping, physical, money, emotional balance, ఎమోషనల్గా కూడా ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్కి మీ మీద ఎమోషనల్ బాండింగ్ ఉంది, హెల్పింగ్, మీకు సపోర్టింగ్ ఉంది. సో టోటల్గా మీ రిలేషన్ ఈ పర్సన్ వదులుకోలేరు అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య బాండింగ్ చాలా ఇయర్స్ నుండైనా అయి ఉండాలి, లేదా పరిచయమైన తక్కువ టైం అయినా ఎక్కువగా బాండింగ్ పెరిగిపోయి ఉండాలి. మీకు మీ పర్సన్కి మధ్య చాలా డీప్ బాండింగ్ ఉంది. కొంతమంది మ్యారీడ్, కొంతమంది అన్మ్యారీడ్ అయినా physical connection, emotional connection, money support ఇవన్నీ జరిగి ఉండాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇద్దరికి కూడా మీకు మీ పర్సన్కి మధ్య బాండింగ్ అనేది చాలా పెరిగిందండి. అండ్ మ్యారీడ్ వాళ్ళు అయి ఉండొచ్చు, అన్మ్యారీడ్ అయినా థర్డ్ పార్టీ అయినా బాండింగ్ అనేది ఇద్దరి మధ్య చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా ఇయర్స్ అయినా అయి ఉండాలి, లేదా స్ట్రాంగ్గా కనెక్ట్ అయిపోయి ఉండాలి ఇద్దరికి ఒకరికొకరు. సో మీ పర్సన్కి మీరు బాగా కనెక్ట్ అయిపోయారు ఇక్కడ. సో మీ నుంచి మీ పర్సన్ వేరైపోవడం, మీ నుంచి మీ పర్సన్ దూరం అయిపోవడం అది చాలా చాలా జరగని పని. అంటే మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడం కానీ మిమ్మల్ని వదిలేయడం కానీ జరగదు. వాళ్ళు ఎంత సైలెంట్గా ఉన్నా సరే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ప్రేమ ఉందండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే వాళ్ళకి ప్రేమ ఉంటుంది, వాళ్ళు మీ దగ్గర నుంచి దూరంగా మిమ్మల్ని దూరం చేసుకొని వెళ్ళిపోను లేరు, మీ గురించి ఆలోచించకుండా ఉండను లేరు. అలా అని ప్రేమ ఉంది కదా అని వాళ్ళు ఎక్కువగా చూపించలేరు కూడా. Because కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని భయాలు వాళ్ళని అడ్డుకుంటున్నాయి ప్రేమను చూపించడానికి. సో మళ్ళీ మీతో కలిసి ఉండటానికి ఎవరైనా ట్రాప్ చేసి ఆ పైన ఉండాలి, లేదా మళ్ళీ మీ దగ్గరకు వస్తే సేమ్ ప్రాబ్లం అవుతుంది అన్న ఆగుండాలి, వాళ్ళ బిహేవియర్కి మీరైనా ఆపుండాలి. సో what ever ఏదైనా ఈ పర్సన్కి ప్రేమ ఉంది కానీ సైలెంట్ బిహేవియర్ ఎక్కువగా ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. యాటిట్యూడ్ అంటే సైలెంట్గా ఉంటారు, ప్రేమ ఉంటుంది కానీ చూపించకుండా అలా సైలెంట్గా ఉంటారు. కొంతమందికి మీరే వస్తారు అనే ధీమా కూడా ఉంటుంది. అంటే గొడవలు జరిగినప్పుడు, మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడు ఈ పర్సన్కి నేనే ఎందుకు దిగాలి, నేనే ఎందుకు మాట్లాడాలనే అహంకారం కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే వస్తారు. అంటే మైండ్ గేమ్, అంటే మీరెటు రాకుండా ఉండరు, మీరు సెన్సిటివ్, మీరు ఎమోషనల్, మీరే వాళ్ళని బతిమలాడతారని ఈ పర్సన్కి తెలుసు. సో వాళ్ళు రాకపోయినా మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారని వాళ్ళకి తెలుసు కాబట్టి మైండ్ గేమ్ ఆడతారు, అలా సైలెంట్గా ఉంటారు. సో కొంత మైండ్ గేమ్ కూడా ఆడే మెంటాలిటీ ఉంది వీళ్ళకి. అంటే వాళ్ళు తగ్గకుండా మీ చేతే సారీ చెప్పించి మళ్ళీ మిమ్మల్ని తిరిగి రప్పించుకోవటం అనమాట వాళ్ళ దగ్గరికి. సో అంటే అంత కంట్రోల్ చేసుకుంటారు ఎమోషన్స్, రావాలనిపించినప్పుడు రాకుండా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. అలా కంట్రోల్ చేసుకోవటం వల్ల ఏంటి అంటే రావాలనిపిస్తుంది కానీ రాకుండా మీరే వచ్చేలా చేయడం, మైండ్ గేమ్ ప్లాన్ చేస్తారు వీళ్ళు. సో అది ఏంటి అంటే వాళ్ళ ఈగో తగ్గించుకోకుండా వాళ్ళ ఈగోని మీరే వస్తే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. సో అలా మెంటాలిటీస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, వాళ్ళ ఈగోని మాత్రం తగ్గించుకోరు. సో టోటల్లీ ఈ పర్సన్కి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, భయం ఉంది. ఏదన్నా ప్రాబ్లం వస్తుందంటే కదలకుండా ముందుగానే భయపడి ఊహించుకోవటం ఎక్కువ అండి. అది జరిగేది జరగంది తర్వాత సంగతి, వీళ్ళు ముందుగానే భయపడి ఆగిపోతారు అనమాట. చాలా భయస్తులు అండ్ డౌట్ఫుల్గా ఉంటారు. ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అంటే ముందే సైలెంట్ అయిపోతారు. వాళ్ళ ఊహలు అయి ఉండొచ్చు, నిజంగా సిచ్యువేషన్స్ కూడా అయి ఉండొచ్చు. కానీ నిజంగా ఏదైనా కొంతమంది అసలు రాని భయాల గురించి ఆగిపోతున్నారు, కొంతమంది వచ్చిన సిచ్యువేషన్ని ఇంకా పెద్దదవుతుందేమోనని భయంతో ఆగిపోతున్నారు. ఫైనల్గా ఈ పర్సన్కి ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, మిమ్మల్ని వదులుకోలేనంత బంధం మీ ఇద్దరి మధ్య ఉంది. మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఆల్రెడీ చాలా మందికి రొమాన్స్ ఉంది, మీ ఇద్దరి మధ్య ఆల్రెడీ కనెక్షన్ ఉంది, రొమాంటిక్ కనెక్షన్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి. కొంతమందికి చెప్పుకోకపోయినా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, కొంతమంది ఆల్రెడీ కనెక్షన్లోనే ఉన్నారు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని డౌట్లు, అనుమానాలు కూడా ఉండుండొచ్చు. అంటే ఎవరో గురించి మీరు మీ పర్సన్ గొడవ పడటం ఊహించుకొని, అండ్ మీ పర్సన్ మీద అనుమానంతో మీరు, మీ మీద అనుమానంతో మీ పర్సన్, మూడో వ్యక్తుల మూడో విషయాల గురించి మీరు గొడవ పడటం అనమాట. ఆ వ్యక్తి గురించి మీరు గొడవ పడడం, వేరే వాళ్ళ గురించి మీరు గొడవ పడడం, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా డైరెక్ట్గా ఉండడం, అపోహలు, అనుమానాలు, డౌట్లు ఇవే ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఇద్దరి మధ్య. సో ఈ భయాల వల్ల కూడా మీ పర్సన్ మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కానీ. సో మీ పర్సన్లో చేంజ్ వస్తుంది, వెయిట్ చేస్తున్నారు మీతో. అంటే ఇప్పుడు వాళ్ళ దూరము కేవలం టెంపరరీ మాత్రమే. సో కొంచెం స్లోగా స్టెప్ తీసుకుంటారు. సో ఫైనల్గా ఈ పర్సన్ వస్తారండి, నిదానంగా వస్తారు. కానీ నిదానంగా వచ్చిన ఈ పర్సన్ ఫైనల్గా వస్తారు. మిమ్మల్ని ఇప్పటికే చాలా బాధ పెట్టారు, చాలా హర్ట్ చేశారు. సో మీ రిలేషన్ని సక్సెస్ చేయాలని ఈ పర్సన్కి మనసులో ఉంది. మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండింగ్ ఉంది. Queen of cups, king of cups, ఇద్దరు కూడా ఏంటంటే ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోయారు. మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంది. అంటే మీ పర్సన్కి మీరు ప్రాక్టికల్గానే కాకుండా, ఫిజికల్గా కాకుండా ఎమోషనల్గా కూడా గుర్తొస్తూ ఉంటారు. మీ మీద వాళ్ళకి ఎమోషనల్ బాండింగ్, ఎమోషనల్ లవ్ కూడా ఉంది. సో మీకు దూరంగా ఉన్నప్పుడు మీ పర్సన్ ఖచ్చితంగా సాడ్ ఫీల్ అవుతారు, డిసప్పాయింట్ అవుతారు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. మీరు అనుకుంటారు మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినప్పుడు అంటే వాళ్ళకి ఈగో ఉంటుందండి, యాటిట్యూడ్ ఉండొచ్చు, మీరే రావాలి అని ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బాధ కలిగినా ఆపుకుంటారు, వాళ్ళకి మాట్లాడాలనిపించినా ఆపుకుంటారు. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొంత ఈగో వల్ల ఆపుకోవచ్చు, కానీ ప్రతిసారి అలాగే ఆపుకొని విన్ అవ్వరు. సో కొన్ని కొన్ని క్షణాల్లో తగ్గుతారు, వాళ్ళు కూడా వస్తారు. కాకపోతే వాళ్ళు రావాలి అంటే ఈ భయాల్ని దాటుకోవాలి, ఈ ఈగోని చంపుకోవాలి. సో నిదానంగా వచ్చే టైప్ అనమాట. ఎందుకంటే ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా సైలెంట్లో పెట్టుకుంటారు, సైలెంట్గా ఉంటారు. కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నందుకు, సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని ఇక్కడ ఇగ్నోర్ చేస్తున్నందుకు వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ సిచ్యువేషన్ వల్ల ఈ పర్సన్ కూడా సైలెంట్గా ఉంటున్నారు. అందుకే కొంచెం ఈగో యాటిట్యూడ్, గొడవలు పడ్డప్పుడు కొంచెం ఈగో యాటిట్యూడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. తొందరగా ఏదన్నా మిస్టేక్ చేసినప్పుడు తొందరగా మర్చిపోరండి, బాగా ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు. తొందరగా మాట్లాడే తత్వం కూడా కాదు, అంటే తొందరగా మర్చిపోరు. కొంతమంది తొందరగా కూడా మర్చిపోరు, అవే పట్టుకుంటారు, అవే డౌట్లు పడుతూ ఉంటారు. మాట్లాడాలన్నా కొంత టైం తీసుకుంటారు. ఈగోలు, యాటిట్యూడ్లు, డౌట్లు ఇవన్నీ మీ పర్సన్ ఆపుతున్నాయి. ఫీలింగ్స్ ఉన్నాయి కానీ ఆ ఫీలింగ్స్ని త్వరగా ఎక్స్ప్రెస్ చేయరు. సో మళ్ళీ మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకు వాళ్ళు ఫీల్ అవుతారు మళ్ళీ. సో మీకు దూరంగా ఉన్నందుకు మళ్ళీ బాధపడుతున్నారు. సో ఫైనల్లీ ఈ పర్సన్కి ప్రేమ ఉందండి. ఈ పర్సన్లో సైలెంట్, ఈగో క్లాషెస్, సో వీటి వల్ల ఈ పర్సన్ కొంచెం ముందుకు రావడానికి లేట్ చేస్తున్నారు. ఫైనల్గా ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు మీ విషయంలో. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ పర్సన్కి కూడా కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ మీకు అన్యాయం చేయకూడదని ఉంది. బట్ వాళ్ళ ఫ్యామిలీ కానీ, క్యాస్ట్ కానీ, మనీ రిలేటెడ్ కానీ ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు. ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు అయిన వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు కూడా ఉండుండొచ్చు. డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు జరిగిపోయిన వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ మీకు అన్యాయం చెయ్యాలి అని అనుకోవట్లేదు, ఫెయిర్గా ఉంది, ఇంట్రెస్ట్ అనేది ఫెయిర్గా ఉంది. బట్ ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కానీ ఎక్కువగా మీ వైపు ఫేవరబుల్గా ఉంది, అంటే మీ వైపు అడిగేసే ఛాన్సే ఎక్కువగా ఉంది. వాళ్ళు చాలా ఓవర్ థింక్ అండి, మీ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తారు. వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. వాళ్ళకి ప్రేమ ఉన్నా కానీ దాచిపెట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ భయాల కారణంగా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం ఎక్కువ. సో ఈ పర్సన్ అవసరానికి అబద్ధాలు కూడా ఆడుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అబద్ధాలు చెప్పడం అంటే చిన్న చిన్న అబద్ధాలైనా అబద్ధం చెప్పేసి ఇప్పటికి తప్పించుకుందాంలే అని అనుకుంటారనమాట. ఎందుకంటే ఇప్పటికిప్పటికి ప్రాబ్లం రాకుండా తప్పించుకోవటం అనమాట. కొంతమంది లైస్ అబద్ధాలు కూడా చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. దాచిపెడుతూ ఉంటారు. చెప్పేస్తే ఏమన్నా గొడవలు అవుతాయని మనసులో పెట్టుకొని దాచిపెడతారు. అలాగే ప్రేమ ఉన్నా కూడా దాచిపెడతారు, ఇగ్నోర్ చేస్తూ ఉంటారండి. ప్రాబ్లం ఏమన్నా వస్తే ఇగ్నోర్ చేస్తారు. మళ్ళీ ఆ ప్రాబ్లం కొంచెం సార్ట్ అవుట్ అయ్యాక ఆ తర్వాత మళ్ళీ మాట్లాడతారు. సో అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు అవాయిడ్ చేసే ఇది ఉంది వీళ్ళ దగ్గర. ప్రాబ్లం వస్తుంది అంటే అవాయిడ్ చేస్తారు. సో దానివల్ల మళ్ళీ మీరు హర్ట్ అవుతారు. అండ్ మళ్ళీ మీకు దూరం పెరిగిపోతే మళ్ళీ మీ గురించి ఆలోచిస్తారు. అంటే మిమ్మల్ని బాధ పెడతారు, మళ్ళీ మీరు దూరం అయిపోతే మళ్ళీ మీ గురించి ఆలోచిస్తారు, మళ్ళీ రావాలనుకుంటారు. ఇక్కడ మిమ్మల్ని మర్చిపోరు, వదిలిపెట్టరు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధ పెడతారు వాళ్ళ బిహేవియర్తో, వాళ్ళ మెచ్యూరిటీ లేని బిహేవియర్తో, వాళ్ళ సెల్ఫిష్ బిహేవియర్తో, వాళ్ళ ఈగో యాటిట్యూడ్ల బిహేవియర్తో మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారనమాట వీళ్ళు. సో ఇక్కడ చాలా మందికి చాలా ఇయర్స్ రిలేషన్ కూడా ఉంది. కొంతమందికి school mates, college classmates and చాలా ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ కానీ చాలా ఇయర్స్ రిలేషన్, చాలా ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో వాళ్ళు వద్దంటే మీ లైఫ్లో మీకు మీ లైఫ్ మీరు చూసుకుంటారు, వాళ్ళని వదిలేసి మీరు హ్యాపీగా ఉంటారని వాళ్ళు అనుకుంటారు. కానీ మీరు ఎక్కువగా వాళ్ళు మర్చిపోలేనంతగా మీరు వాళ్ళ కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే మరీ ఓవర్గా మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తే మీరు ఎక్కడ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారేమన్న భయం కూడా మీ పర్సన్కి ఉంది. సో ఫైనల్గా మరీ వీళ్ళు ఓవర్ చేసినా మీరు వదిలేస్తారనే భయం ఉంది కాబట్టి వీళ్ళు మళ్ళీ వదులుకోకుండా మీ రిలేషన్ని మళ్ళీ కనెక్ట్ అవ్వాలనుకుంటారు. సో ఫైనల్లీ సైలెంట్గా ఉంటారు, కానీ అలాగే ఉండిపోరు, యాక్షన్ తీసుకుంటారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. కాకపోతే వీళ్ళకి కొంచెం ఆ డౌట్లు క్లియర్ అవ్వడమో లేకపోతే కొంచెం టైం తీసుకోవడమో పడుతుంది. కానీ ఫైనల్లీ యాక్షన్ ఉంది, వీళ్ళలో చేంజెస్ వస్తాయి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మళ్ళీ వాళ్ళకు ఒక హోప్ ఉంటుంది, మీతో కలుస్తామని హోప్ ఉంటుంది. సో కమ్యూనికేషన్ వస్తుంది, క్లారిటీ ఉంది. సో ప్రాబ్లమ్స్ వచ్చినా మిమ్మల్ని వదిలేరు, కానీ కొన్ని కొన్నిసార్లు అలా చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఈ పర్సన్తో మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఎమోషనల్గా మీకు దగ్గర అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. సడన్ యాక్షన్ ఉంటుంది. సో ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని వదలాలని అనుకోవట్లేదు. కార్డ్స్ ప్రకారం అయితే డెఫినెట్లీ కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మళ్ళీ అన్బ్లాక్ జరగడం, ఇంకా వాళ్ళ మనసులో మీరు ఉన్నారు. కేవలం ప్రాబ్లమ్స్కి భయపడే క్యారెక్టర్ వాళ్ళది. ఏదైనా రాగానే భయపడిపోతారు, కొంచెం స్టాండ్ తీసుకోవడంలో తక్కువ అనమాట. కానీ అలా అని వదిలేసుకోరు. సో టైం తీసుకొని వస్తారు ఈ పర్సన్, మళ్ళీ మీతో కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు సరిగా మాట్లాడకపోయినా మళ్ళీ ఫర్దర్గా మీకోసం టైం ఇస్తారు, మళ్ళీ మాట్లాడతారు. సో ఇప్పుడు కాంటాక్ట్లో లేకపోయినా కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఓకేనా? సో ఇబ్బందులు వచ్చినా ఎన్నిసార్లు దూరమైనా మళ్ళీ ఈ పర్సన్ మీకు దగ్గర అవుతారండి. మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మిమ్మల్ని కంప్లీట్గా అయితే ఈ పర్సన్ వదులుకోరు.
సో డెఫినెట్లీ మీతో ఉంటారు, వదులుకోరు. మీ మీద ప్రేమ కూడా ఉంది, కాకపోతే వాళ్ళ ఈగో యాటిట్యూడ్ వల్ల అది కనిపించట్లేదు అంతే. సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క current feelings and next action మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చాలామంది ఎఫర్ట్స్ పెడుతున్నారండి. మీరైతే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవడం కోసం చాలా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు. వాళ్ళని ఒప్పించడానికి, కమిట్మెంట్ తీసుకోవటానికి, ఫైట్ చేయడానికి కానీ, అడగటానికి కానీ చాలా చాలా చేస్తున్నారు. ఈ విషయంలో కొంతమంది అడగలేకపోతున్నారు, బట్ కొంతమంది ఎఫర్ట్స్ పెడుతున్నారు ఈ పర్సన్ గురించి. మ్యారీడ్ వాళ్ళైనా ఈ మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావాలని మీరు శతకోటి ప్రయత్నాలు చేస్తున్నారు. మ్యారేజ్ కావాలనుకునే వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ కోసం చూస్తున్నారు. సో ఓవరాల్గా మీరు మీకు న్యాయం జరగాలి, అన్యాయం జరగకూడదు. సో ఎక్కడ ఈ రిలేషన్ పోతుందో ఏమోనన్న భయం ఉంది అంటే ఓపికతో చూస్తున్నారండి. గొడవలు జరుగుతున్నాయి, కొంతమందికి పోలీస్ కేసులు, కోర్టు కేసులు దాకా కూడా పోయాయి, డైవర్స్ కేసులు ఉన్నాయి. ఆల్రెడీ డైవర్స్ ఉన్న వాళ్ళు కలవాలనుకోవడం, ఆల్రెడీ డైవర్స్ కేసులు జరుగుతుండడం, సెకండ్ మ్యారేజ్ ఇవి కూడా ఉన్నాయి. సో ఈ రిలేషన్లో గొడవలు పడి దూరమైనప్పుడు మీరు ఇంకా బాధపడుతున్నారు. సో మళ్ళీ మళ్ళీ ఈ పర్సన్ విషయంలో యాక్షన్ తీసుకుంటున్నారు. కొన్నాళ్ళు సైలెంట్గా ఉంటారు, మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. సో ఇది చూస్తున్న వాళ్ళలో అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చండి, మీరు కానీ మీ పర్సన్ కానీ. సో గొడవలు జరిగినట్టుగా కనిపిస్తుంది. ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది మీకు మీ పర్సన్కి మధ్య. కొంతమందికి మీ ఇద్దరికే ఉన్నాయి మిస్అండర్స్టాండింగ్స్. సో ఇద్దరికి bottom of the deck nine of sword, nine of wands, nine of wands. అంటే ఇద్దరు కూడా టోటల్గా చెప్పాలి అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని గొడవలు పడ్డా, ఎంత దూరమైనా, అదర్ స్టేట్లో వేరు వేరు ప్లేసుల్లో ఉన్నా, ఎక్కడున్నా ఎలా ఉన్నా ఇద్దరి మధ్య లవర్స్ కార్డ్ అనేది వచ్చింది. ఇద్దరి మధ్య ప్రేమ ఉంది, ప్రేమ ఎక్కడికి పోదు. అలాగే ఇద్దరు ఎన్ని ఫైట్స్ జరిగినా, ఎంత దూరం మీ మధ్య వచ్చినా మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటారండి. మీరు ఇలా మళ్ళీ మళ్ళీ ఎందుకు కలుస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎందుకో గొడవలు పడ్డా మళ్ళీ మళ్ళీ మీరు కలుస్తున్నారు. సో మళ్ళీ మళ్ళీ మీరు కలవటానికి మీ ఇద్దరి మధ్య ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీ పర్సన్ కొంచెం సెల్ఫిష్ అయినా ఈగోయిస్ట్ అయినా మళ్ళీ మళ్ళీ మీరు కలవడానికి రీజన్, కొంతమంది మ్యారీడ్ వాళ్ళు సో బంధం కోసం నిలబడుతున్నారు, కొంతమంది మ్యారేజ్ చేసుకోవాలని ఆశతో ఈ పర్సన్ని ట్రూగా లవ్ చేశారు కాబట్టి ఈ పర్సన్ని వదులుకోకూడదు అనుకుంటున్నారు, లైఫ్ అంతా ఈ పర్సన్ అనుకున్నారు కాబట్టి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్తో మీరు లైఫ్ను ఊహించుకున్నారు. కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, కొంతమందికి ఎక్కువ చాలా ఇయర్స్ ఉంది రిలేషన్, కొంతమందికి చాలా మెమొరీస్ ఉన్నాయి, ఈ పర్సన్తో బాగా కనెక్ట్ అయిపోయారు, డీప్ అయ్యారు, చాలా మెమొరీస్ ఉన్నాయి. సో ఓవరాల్గా చాలా హానెస్ట్ లవ్. ఇక్కడ లైఫ్ లాంగ్ ఉండాలి అనుకున్నారు కాబట్టి ఒకరినొకరు వదులుకోలేకపోతున్నారండి. బంధంలో ముడిపడి ఉన్నారు, అది రియల్గా అయినా ముడిపడి ఉన్నారు లేదా మనసుతో అయినా ముడిపడి ఉంది బంధం మీది, ఓకేనా? సో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకున్నారు కాబట్టి వదిలిపెట్టుకోలేకపోతున్నారు ఒకరిని ఒకరు. మీరు కానీ మీ పర్సన్కి కూడా అలాగే ఉంది, మిమ్మల్ని కంప్లీట్గా వదిలేయాలని మీ పర్సన్కి కూడా లేదు. జస్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అలా చేంజ్ అవుతారు అంతే. సో అందుకే మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా విడిపోకుండా ఉండటానికి రీజన్ మీరే కాదు, మీ పర్సన్ కూడా. ఇద్దరు కూడా ఒకరిని ఒకరు వదులుకోకుండా లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు కాబట్టే మీ పర్సన్ వెళ్ళిపోయినా మళ్ళీ మళ్ళీ వస్తున్నారు కాబట్టే మీ రిలేషన్ నిలబడుతుంది. మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు మీ పర్సన్ని ప్రతిసారి. అంటే ఇక్కడ ఎవరూ కూడా బంధాన్ని వదులుకోవాలని అనుకోవట్లేదు, ఇద్దరు గట్టిగా బలంగా రిలేషన్ని కావాలి అనుకొని బ్యాలెన్స్గా చేసుకుంటున్నారు ఇద్దరు. మీరు మీ పర్సన్ వదులుకోకూడదు అనుకుంటున్నారు, ఇద్దరు కలిసి రిలేషన్ని ఎఫర్ట్స్ పెట్టుకొని తప్పులుంటే క్షమించుకొని మళ్ళీ మళ్ళీ దగ్గర అవుతున్నారు, గొడవ పడుతున్నారు, మళ్ళీ దగ్గర అవుతున్నారు. సో ఇద్దరు కావాలనుకుంటున్నారు, ఇద్దరికి ఒకరి మీద ఒకరికి స్ట్రాంగ్ లవ్ ఉంది, కలిసి ఉండాలి, లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటున్నారు కాబట్టి ఇంకా కలిసి ఉంటున్నారు మీరు. సో తర్వాత కూడా మీరు మళ్ళీ కలిసి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ రిలేషన్లో విడిపోయే ఛాన్సెస్ తక్కువ, కలిసి ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. అంటే లాంగ్ టర్మ్ ఎక్కువగా ఎన్ని గొడవలు జరిగినా కానీ ఎక్కువగా కలిసి ఉండే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది, ఓకేనా? సో ఇద్దరి మధ్య రొమాన్స్ ఉంది, లవ్ ఉంది, స్టేబుల్ ఉంది, హానెస్ట్ లవ్ ఉంది. సో ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ మళ్ళీ దగ్గర అయిపోతారు, ఓకేనా? సో డివైన్ మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలుపుతారు. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. ఈ మంత్ ఎండింగ్లో చాలామందికి contact or unblock or reunion జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్తో హ్యాపీ మూమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, రొమాన్స్ కూడా. సో క్లైమ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. మీ పర్సన్ ఎనర్జీస్ లేట్ అవుతే కొంచెం స్లోగా ఉంటే కొంచెం లేట్ అవ్వచ్చు, ఎనర్జీస్ ఫాస్ట్గా ఉంటే ఈ మంత్ ఎండింగ్లో జరగచ్చు, ఓకేనా? సో అయితే కనుక వీడియోలో కామెంట్లో పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి, సో హెల్పింగ్గా ఉంటాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చేసుకోకపోతే కనుక, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.